అని మాట్లాడుతా ఉన్నారు. నిజంగా చెప్పండి, మీకంత దమ్ము ధైర్యం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారిని సింగిల్ గా ఢీకొట్టే దమ్మే ఉంటే మీరందరూ కలిసి రావాల్సిన అవసరం ఏమొచ్చిందో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రానికి ఏకైక మొనగాడు, ఈ రాష్ట్రాన్ని బాగు చేసే మొనగాడు, ఈ రాష్ట్రంలో ఏకంగా ఒకే ఒక్కడిగా పాలన కొనసాగిస్తూ ఒకే ఒక్కడిగా మీ అందరినీ ఢీకొట్టడానికి సిద్ధమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మరి మన ప్రతిపక్షాలను చూస్తా ఉన్నాం, విలువలు లేవు, ప్రతిపక్ష నాయకులందరికీ విలువలు లేవు, విలువలు కోల్పోయారు. Chandrababu నాయుడు గురించి Pawan Kalyan రెండు వేల తొమ్మిదిలో Chandrababu నాయుడు దొంగ, అలాంటి వ్యక్తి ఒక పార్టీని లాక్కున్నాడు, ఆ పార్టీ అతనిది కాదు, ఆ సైకిల్ అతనిది కాదని రెండు వేల తొమ్మిదిలో Pawan Kalyan Chandrababu గురించి మాట్లాడాడు. రెండు వేల పద్నాలుగులో Chandrababu నాయుడు మంచోడు, అతను కావాలన్నాడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో Chandrababu నాయుడు దొంగ, ఒక కుల రాజధాని కడతా ఉన్నాడు, కాబట్టి Chandrababu నాయుడు మనకు అవసరం లేదు, ఈ రాష్ట్ర సంపద అంతా కూడా Chandrababu నాయుడు దోచుకు తింటా ఉన్నాడు, కాబట్టి అలాంటి వ్యక్తి అవసరం లేదని చెప్పి Pawan Kalyan చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్లీ రంగు మార్చి Chandrababu నాయుడు కావాలి, అనుభవం కావాలని చెప్తా ఉన్నాడు. ఇదే అనుభవం ఏమని చెప్పారంటే గతంలో Pawan Kalyan ఈ అనుభవం ద్వారా ఈ రాష్ట్ర సంపద అంతా కూడా లక్షల కోట్లు దోచుకొని Pawan Kalyan అనే వ్యక్తి మరి లోకేష్ దోచి పెడతా ఉన్నాడని మాట్లాడాడు Pawan Kalyan అనే వ్యక్తి. మీరందరూ కూడా గమనించారు. ఇక నరేంద్ర మోడీ గురించి మరి Chandrababu నాయుడు మాట్లాడిన మాటలు కూడా మీరందరూ గమనించండి. నరేంద్ర మోడీ ఒక దొంగని, నరేంద్ర నరేంద్ర మోడీకి నీతి లేదని చెప్పి రెండు వేల తొమ్మిదిలో మాట్లాడాడు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అవసరం ఉంది, ఈ రాష్ట్రానికి హోదా ఇస్తాడు, ఈ పదిహేను సంవత్సరాలు ఇస్తే మన రాష్ట్రం బాగుండదని చెప్పి చెప్పిన వ్యక్తి Chandrababu నాయుడు. రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ మళ్ళీ దొంగ అయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ నరేంద్ర మోడీ మంచోడయ్యాడు. ఇన్ని రకాలుగా ఓసరవల్లిగా ఈ రాజకీయాలు చేస్తున్న Chandrababu నాయుడు కావచ్చు, Pawan Kalyan కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏది ఏమైనా నైతిక విలువలు కోల్పోయి ఇవాళ రాజకీయాలు చేస్తామన్నారు. వాళ్ళ ఎజెండా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని నించాలి, ఈ పేద
మన దళిత జాతిలో మనకి అంటరాని తలం తెలుసు, ఊరి బయట ఉండే మన గుడిసెలు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వైఎస్ఆర్ జగనన్న కాలనీలు చెప్పాలంటే అవి ఊళ్ళు. ఆయన ఇచ్చేటప్పుడు నేను క్యాబినెట్ లో ఉన్నాను. చాలా మంది అన్న ఎవరికి వాళ్ళకి ఇవ్వాలని అడుగుతా ఉన్నారు అన్నప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, అలా ఉంటే అది అంబేద్కర్ గారు చెప్పినటువంటి విధానం కాదు, అన్ని కులాలు అన్ని మతాలు ఒక్క చోట కలిసి ఉండడమే అంబేద్కరిజం, కాబట్టి అందరూ కలిసి ఉండాలి మనం ఇచ్చబోయే కాలనీల్లో అని చెప్పి చెప్పినటువంటి మహానుభావుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. అది మేమందరం కలిసి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం.
ఇక విద్య, విద్య విషయంలో అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇలాంటి విషయాల గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. కానీ ఇంగ్లీష్ మీడియం విద్య అంటే పేదలకు అందని ద్రాక్ష. అందని ద్రాక్ష అంటే ఎప్పుడు పుల్లగానే ఉంటుంది. కానీ అలాంటి ఇంగ్లీష్ మీడియం విద్యను ఈరోజు మా పేద వర్గాలకు చేరువ చేసి ఇంగ్లీష్ మీడియం తీయదనాన్ని మాకు అందించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అన్నా, నువ్వు మా బిడ్డలు ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరితో పోటీ పడాలని నువ్వు కలలు కన్నావు. నీ కల మాకు ఒక వరంగా మారిందని మేము గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం. ఇక మహిళల గురించి చెప్పాలంటే మహిళా సాధికారత, మహిళా సాధికారత అని అందరం మాట్లాడుతూ ఉంటాం. కానీ అదొక కేవలం నినాదంగా మిగిలిపోకూడదు, అది ఒక విధానంగా మార్చాలి అనేటువంటి గొప్ప మనసుతో మహిళను సాధికారతను తీసుకువచ్చినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇస్తున్నటువంటి చేయూత, ఒకరోజు ఒక గ్రామంలోకి వెళ్ళి చేయూత అందుకుంటున్నటువంటి ఒక మహిళను అడిగాను, అమ్మా నువ్వు నీకొచ్చినటువంటి డబ్బులు దేంట్లో పెట్టుబడిగా పెట్టుకుంటున్నావు అని. ఆమె నేను ఒక చిన్న టిఫిన్ షాప్ నడుపుకుంటా ఉన్నాను అంది. పెట్టుబడి పోను నీకు ఎంత డబ్బులు మిగులుతాయమ్మా అని అడిగితే నాకు రోజుకి రెండు వేల రూపాయలు వస్తాయమ్మా అంది. అంటే ఆమెకి నెలకు వచ్చేటువంటి ఆదాయం ఎంత అని చూస్తే దాదాపు అరవై వేల రూపాయలు మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్న చేయూత వలన ఆమె అందుకుంటా ఉంది. అది కదా సాధికారత అంటే ఈరోజు మహిళలకి. మరి ఈరోజు మహిళా భద్రత కోసం దిశ యాప్ తీసుకుని వస్తే దాని విలువ తెలియనటువంటి వాళ్ళు ఎక్కడుంది దిశ అని అడుగుతా ఉన్నారు. ఈ రోజు దిశ ఎక్కడుంది అంటే దాదాపు కోటి నలభై లక్షల మంది మహిళల ఫోనులు డౌన్లోడ్ చేసుకున్న యాప్లో ఉంది దిశ. ఇంకా చెప్పుకోవాలంటే మా లాంటి నిరుపేదలు ఉన్న సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం అన్నది దాదాపు అసాధ్యం. మరి ముప్పై ఒక్క లక్షల మందికి సొంత ఇళ్ల స్థలాలు ఇచ్చి రూపాయి ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారికే దక్కుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక వైద్యం విషయం, కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ వైద్యాన్ని మన ఇంటికి మన ముంగిటికి తీసుకువచ్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారిది.
ఇలా చెప్పుకుంటూ పోతే మనం ఎందుకు మన ముఖ్యమంత్రి గారికి అండగా నిలబడాలి, మనకు ఎందుకు ఓటు వేయాలి అంటే మరి ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే మన ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు, ఆయన చెప్తూ ఉంటాడు ఎక్కడా కూడా ఒక్క నిజం కూడా ఉండదు. మరి ఆయన అబద్ధాల మీద ఒక పెద్ద కథ కూడా ఉంది. ఈ సందర్భంగా మీకు ఒక్కసారి అది గుర్తు కూడా చేస్తాను. ఒక రాక్షసుడు ఒక శివుడు కోసం వరం ఇవ్వాలని చెప్పి చాలా ఘోరమైనటువంటి తపస్సు చేశాడంట. తపస్సు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏదన్నా వరం ఇవ్వాలంటే మరి ఆ రాక్షసుడు చాలా క్రూరమైన వాడు, ఎలా తప్పించుకోవాలా అని శివుడు ఆలోచించి ఈ భూమి మీద ఎన్ని చెట్లు పుట్లు ఉన్నాయో నువ్వు ఒక వారం రోజుల్లో లెక్కేసుకునిరా అని చెప్పి పంపించాడంట. అతను గబగబా వెళ్ళి మూడు రోజులకే లెక్క వేసుకుని తీసుకుని వచ్చాడంట. తర్వాత మళ్ళీ ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకుని ఒక పదిహేను రోజులకి రమ్మంటే ఒక వారానికే నక్షత్రాలు లెక్క అప్పచెప్పాడంట. తర్వాత సముద్రం దగ్గర ఇసుక రేణువులు ఉంటాయి, అవన్నీ లెక్క పెట్టుకుని ఒక రెండు నెలల్లో చెప్పంటే అవి కూడా చెప్పి తీసుకొచ్చి వచ్చి లెక్క నెల రోజులకే చెప్పాడంట. శివుడు అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు అనే వ్యక్తి ఉంటాడు, ఆయన అబద్ధాలు చెప్తూ ఉంటాడు, ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పాడో లెక్కేసుకుని రమ్మని పంపిస్తే ఆ రాక్షసుడు వెళ్ళిపోయాడంట, ఇంకా లెక్క కడతానే ఉన్నాడంట. మరి Chandrababu నాయుడు గారు చెప్పబోయే హామీలు అబద్ధాలు ఆ విధంగా ఉంటాయి కాబట్టి మన రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి, ఈరోజు నిజాయితీగా ఉన్న నాయకుడు ఎవరు, అబద్ధాలు చెప్పేటువంటి నాయకుడు ఎవరు అని. మరి చివరిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం పాలన చేస్తున్నారు. జగనన్న అనే నే జగన్మోహన్ రెడ్డి అనే నేను మీకోసం, of the people, for the people, by the people, for ever and ever మీ ముఖ్యమంత్రిగా ఉండాలి, ఉండే విధంగా మీ క్షేమం కోసం నేను పాలన చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. అన్న, మళ్ళీ తిరిగి మేలో మీ ప్రమాణ స్వీకారానికి ఇలా లక్షలాదిగా తరలి వచ్చి మేమందరం మీకు అండగా ఉంటామన్నా, మేమంతా మిమ్మల్ని ముఖ్యమంత్రిగా తిరిగి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నా అని తెలియజేసుకుంటూ, మరి మీరంతా సిద్ధమేనా? సిద్ధపడి వచ్చారా? జై Jagan. Thank you.
Thank you ma'am, so inspiring. ఆ తర్వాత పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడబోతున్నారు. Welcome Anil Kumar Yadav గారు.
మేదరమెట్లలో మండుట ఎండలో గుంటూరు నుంచి, పల్నాడు నుంచి, బాపట్ల నుంచి, ఒంగోలు నుంచి, నెల్లూరు నుంచి, తిరుపతి నుంచి, నలుమూలల నుంచి జగన్మోహన్ రెడ్డి రేపు రాబోయే యుద్ధానికి సమర శంఖం మోగించడానికి సిద్ధంగా ఈరోజు వారు వచ్చిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సోదరులారా. ఇంత ఎండున్నా ఈరోజు మండు టెండలో జగనన్న కోసం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నలుమూలల నుంచి, ఈ ఐదు జిల్లాల నలుమూలల నుంచి జగనన్న కోసం తరలి వచ్చి ఇంకొక నలభై రోజులు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులతో దీవెనలతో ముందుకు వెళ్ళాలని వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నలభై రోజుల్లో జరగబోయే యుద్ధానికి మనందరం కూడా సిద్ధమా? సమర శంఖానికి సిద్ధమా? జగనన్నని గెలిపించుకోవడానికి సిద్ధమా? ఇక్కడికి విచ్చేసిన ప్రతి పేదవాడు, ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా జగనన్నకి తోడుగా ఉండి రేపు రాబోయే ఎన్నికల్లో అడుగులు అడుగు వేసుకుంటూ జగనన్నని మనం ముందుకు తీసుకువెళ్తూ జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు ఒక మగాడికి, అలాగే మొత్తం దొంగలందరూ కూడా కట్ట కట్టుకొని ఏ విధంగా ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కట్ట కట్టుకొని వస్తా ఉన్నారు. ఈ రోజు మనందరం కూడా మన దైవ సమానం, పేదల పాలిటి పెన్నిది. ఈ రోజు బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలందరూ కూడా తల ఎత్తుకొని గౌరవంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఆత్మగౌరవంతో బతుకుతూ ఈ రోజు ఈ రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నామంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి అందరూ కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని గుండెల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా చేతిలో పట్టుకొని ఈ రోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ నడిపించాడు. ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాధికారం, రాజ్యసభల దగ్గర నుంచి, మేయర్ల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి అనేక పదవులు ఇచ్చి ఈ రోజు మనకి ఆత్మగౌరవం ఇచ్చాడు. ఐదు సంవత్సరాల పాటు మనల్ని తలెత్తుకునే విధంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా నలభై ఐదు రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవాల్సిన టైం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. నలభై ఐదు రోజుల్లో మన సత్తా ఏంటో, మన పవర్ ఏంటో రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతిపక్షాలకి, Chandrababu నాయుడు గారికి, Pawan Kalyan గారికి, ఆ కూటమికి మొత్తం కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం సోదరులారా.
ఈరోజు అందరూ కూడా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎదిరించే దమ్ము ఇది లేక ఈరోజు Chandrababu నాయుడు గారు కానీ Pawan Kalyan గారు కానీ ఈరోజు జగన్ అన్నని ఎదిరించే దమ్ము లేక ఈ రోజు ఇద్దరు కట్టకట్టుకొని మా శక్తి సరిపోదు, మా సామర్థ్యం సరిపోదు జగన్ అన్న ఎదిరించుకోలేక ఈ రోజు నేరుగా ఢిల్లీలో మూడు రోజుల పాటు కాళ్ళ ఎల్ల పడి ఈ రోజు బీజేపీని కూడా తెచ్చుకుంటున్నారు. ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు అండగా ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఎంతమంది కట్టకట్టుకొని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రుక కూడా పీకలేరు. మేము అండగా ఉన్నాం, మేము కాపాడుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో కట్టకట్టుకొని రండి, జగన్మోహన్ రెడ్డి గారిని కాపు కాసేదానికి, జగన్మోహన్ రెడ్డి గారిని వెంట నడిచేదానికి ఈ రాష్ట్రంలో బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునేదానికి, రేపు రాబోయే ఎన్నికల్లో జగన్ అన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి. మనందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మనందరికీ కూడా తెలియజేస్తాను అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం కూడా రేపు రాబోయే నలభై ఐదు రోజులు ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకుడు కానీ కార్యకర్తలు కానీ ఈ నలభై ఐదు రోజులు మనం కంటికి రెప్పల నిద్ర అనేది కూడా పక్కన పెట్టి ప్రతి ఒక్కరం కూడా కష్టపడదాం. ప్రతి ఒక్కరం కూడా ఎంత సరైనా సరే ఈరోజు మనం కష్టపడి ఈ నలభై ఐదు రోజులు మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడితే రానున్న ఐదు సంవత్సరాలు మనం ప్రశాంతంగా తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతికించే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మన కంటి కంటికి రెప్పలా కాపాడతారని చెప్పి అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆలోచన చేయండి. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఒకే ఒక పార్టీ, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రెండు